Rahul Gandhi గారు Narendra Modi గారి గురించి మాట్లాడుతూ ఆయన ఏం చదువుకోలేదని చెప్పి ఎద్దేవా చేస్తూ ఉన్నారు. అంటే ఆయన ఇలిటరేట్ అన్నట్టుగా పోర్ట్రైట్ చేసే ప్రయత్నం చేశారు Rahul Gandhi.
China के लोग, जापान के लोग, कोरिया के लोग, इंग्लैंड के लोग लाइन लगाते थे, हमें नालंदा यूनिवर्सिटी में जाना है। सबसे बेहतरीन यूनिवर्सिटी थी दुनिया में। Narendra Modi ji को ये बातें नहीं आती। फेक डिग्री मिली उनको, झूठी डिग्री।
అసలు రాజకీయ నాయకులకి చదువు అవసరమా? రాజ్యాంగంలో చదువుకోవాలని రూల్ ఉందా? ఎందుకు Rahul Gandhi గారు ప్రతిసారి ఇలాంటి విమర్శలు చేస్తూ, ఇలాంటి సంచలన వ్యాఖ్యలు చేస్తూ వార్తలో నిలుస్తున్నారు అనేది ఈ వీడియోలో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అయితే Rahul Gandhi గారు మాట్లాడుతున్నటువంటి మాటలు కేవలం రాజకీయ విమర్శలు మాత్రమే, కానీ అవి ప్రజల మనసును గెలుస్తాయా లేదా అన్నది ఆయనకు అవసరం లేదు. ఆయన మనసులో ఉన్నటువంటి ఆక్రోశం, ఆయన మనసులో Narendra Modi గారి మీద ఉన్నటువంటి కోపం, ఎందుకంటే ఆయన్ని ప్రధానిగా ప్రజలు ఎన్నుకుంటా ఉన్నారు. ఇది థర్డ్ టైం, మూడు సార్లు ఏకధాటిగా ఆయనే ప్రధానిగా గెలుస్తూ ఉన్నారు. అంటే మొదటి నుంచి రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగి వాళ్ళ కుటుంబం అంతా రాజకీయాల్లో ఉండి ఈ దేశానికి ప్రధానులంటే మా కుటుంబమే అన్నట్లుగా ఫిక్స్ అయినటువంటి రాహుల్ ఫ్యామిలీ Narendra Modi ఎంట్రీతో ఆ ఆలోచన పూర్తిగా మారిపోయింది. ఆ సాంప్రదాయం ఏదైతే ఉందో వారసత్వ రాజకీయాల సాంప్రదాయం, అది పూర్తిగా మారిపోయింది. అది మారిపోయినటువంటి అంశం ఏదైతే ఉందో అది Rahul Gandhi గారిని బాధిస్తుంది. అరే మనం ఇలాంటి ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా బ్రీడు, మా రేంజ్ వేరు అని అనుకున్నాం మేము, మేము గెలవాలి కదా, మరి Narendra Modi గారు గెలవడం ఏంటి? ఒక చాయ్ వాలా, పేపర్ బాయ్, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చాడు, కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి, అతను పిఎం అవటం ఏంటి అనే ఆ పగ మనసులో బాగా నాటుకుపోయింది Rahul Gandhi గారికి. మనం చూస్తే బాహుబలి సినిమాలో రాజమాత బాహుబలిని పొగిడినప్పుడల్లా ప్రజలు బాహుబలి బాహుబలి అని అరిచినప్పుడల్లా బల్లాల దేవకి ఒక రకమైనటువంటి ఈర్ష, పళ్ళు కొరుకుతూ ఉంటాడు. ఏంటి నేను అసలు నేను ఎంతటి సూర్యుణ్ణి వీరుణ్ణి అయినా కానీ ప్రజలు నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు, బాహుబలి అనగానే ఎందుకు అరుస్తున్నారు, బల్లాల దేవ అంటే ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదని బాధపడుతూ ఉంటాడు. అట్లా ఇక్కడ Rahul Gandhi ప్రవర్తన కూడా అదే. కేవలం Narendra Modi గారి మీద ఉన్నటువంటి పగ, ఆయన పిఎం అయ్యాడని భరించలేనటువంటి విషయం, అంతే తప్ప ఎక్కడ ప్రజల మనసు గెలిచే ఆలోచన అయితే కాదు. ఇక్కడ ఆయనకు చదువు లేదు, ఓకే, మీరు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పీజీ చేశారు, మీరేం సాధించారు? మీరేం సాధించలేదు కదా, జనాల మద్దతు గెలవలేదు కదా. ఇప్పుడు Narendra Modi గారికి చదువు లేదని మీరు ఆరోపిస్తూ ఉన్నారు. ఇక్కడ Narendra Modi గారు పాలిటిక్స్లో ఎంఫిల్ చేశారు, ఆ విషయం అందరికీ తెలుసు. ఆయన ఎంత విద్యావంతుడో అందరికీ తెలుసు.
కానీ హైకోర్టు కూడా స్పష్టం చేసింది, ఆయన చదువుకున్నటువంటి సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నాయో అవి బహిర్గతం చేయాల్సిన అవసరం లేదు, చేయమని కూడా మేము యూనివర్సిటీని అడగం. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం ఎక్కడా కూడా ఒక రాజకీయ నేత చదువుకొని ఉండాలి అనే లిమిట్ ఏం లేదు, ఇంత చదివి ఉండాలనే లిమిట్ ఏం పెట్టలేదు. అతనికి బాగా మాట్లాడగలిగితే చాలు, రాజకీయాల మీద అవగాహన ఉంటే చాలు, ప్రజాసేవ చేసే ఆలోచన ఉంటే చాలు. అసలు అన్నింటికంటే పెద్ద క్వాలిఫికేషన్ ప్రజాసేవ, అది దండిగా ఉంది Narendra Modi గారు. దండిగా ఉంది కాబట్టే ప్రజలు ఆయన్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీరు ఆయనకి చదువు లేదని ఎద్దేవా చేసే ప్రతిసారి మీ మూర్ఖత్వాన్ని, మీ మనసులో ఆయన మీద ఉన్నటువంటి పగని బయట పెడతా ఉంది. ఇక్కడ ప్రజలు కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు Narendra Modi గారికి చదువు లేదు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, ఆయనకి మీకులాగేమి పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, అయినా కానీ ఆయన ప్రధానిగా జనాలు గెలిపించారంటే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఆయన జనం మద్దతు పొందారు. ఏ రోజు కూడా ఆయన ఎట్లాంటి పర్సనల్ విమర్శలు చేయలేదు. కానీ మీరు చేస్తూ ఉన్నారు పర్సనల్గా టార్గెట్. ఈ పర్సనల్ టార్గెట్ వల్ల ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి జనంలో కొంత నెగిటివిటీ ఉంది, ప్రజల్లో కొంత నెగిటివిటీ ఉంది. ఎందుకంటే ఆ విషయం మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఏ సోషల్ మీడియాలో చూసినా, ఎక్కడ న్యూస్లో చూసినా Rahul Gandhi కి వ్యతిరేకంగా ప్రజలు మాట్లాడుతూ ఉంటారు. Rahul Gandhi కి వ్యతిరేకంగా ప్రజలు కామెంట్స్ పెడుతూ ఉంటారు కింద సోషల్ మీడియాలో. మీరు చూడొచ్చు, ఏ వీడియో అయినా చూడండి, వంద కామెంట్స్ ఉంటే అందులో ఒక టెన్ కామెంట్స్ మాత్రమే Rahul Gandhi కి ఫేవర్గా ఉంటాయి, మిగిలినన్ని యాంటీగానే ఉంటాయి. గతంలో కూడా ఓట్ల చోరీ మీద Rahul Gandhi చేసినటువంటి వ్యాఖ్యలు, ఒక వ్యక్తి నాలుగు చోట్ల పది చోట్ల ఓట్లు వేసాడని చెప్పి ఎవరి మీద అయితే ఆరోపించాడో వాళ్ళంతా బయటకు వచ్చి మీడియాతో బహిరంగంగా చెప్పారు, మేము నాలుగు చోట్ల ఓటేయలేదురా బాబు, మేము ఒక్క చోటే ఓటేసాం, ఇది నా ఓటర్ ఐడి, మరి నువ్వెందుకు మా మీద ఎట్లా చెప్తున్నావు అని Rahul Gandhi వ్యాఖ్యలను ఖండించారు. ఇక్కడ Rahul Gandhi నే కాదు, కాంగ్రెస్ పార్టీని కూడా ప్రజలు అనేక రకాలుగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆ వ్యతిరేకతని అర్థం చేసుకోలేని Rahul Gandhi and Congress party team ఏం చేస్తుందంటే, ప్రజల్ని ఎట్లా మభ్యపెట్టాలి, bjp పార్టీకి Narendra Modi కి సొసైటీలో ఉన్నటువంటి క్రేజ్ని ఎలా తగ్గించాలి అనే దాని మీద ప్రయత్నం చేస్తూ విశ్లేషణ చేయలేక bjp పార్టీ తప్పుల్ని వెతకడానికి ఏం లేవు, bjp పార్టీ ఏం చేస్తుందని చెప్పడానికి వీళ్ళ దగ్గర ఏం ప్రూఫ్ లేవు. ఎందుకంటే ఆ పార్టీకి చెందినటువంటి ప్రధానమంత్రి Narendra Modi గారి మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూపించడానికి ఏం లేవు. ఏం చూపిస్తారు ఆయన్ని? ఆయన ఏమైనా కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడని చూపిస్తాడా? లేదంటే కోట్ల రూపాయలు అవినీతి చేశాడని చూపిస్తాడా? లేదంటే ఆయన మీద అవినీతి కేసులు ఉన్నాయని చూపిస్తారా? లేదా ఆయనకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకే మొత్తం పదవులన్నీ కట్టబెట్టాడని చూపిస్తారా? లేదంటే ఇంకెవరికైనా కంపెనీలు సంస్థలు దోచిపెట్టాడని చూపిస్తారా? లేదా ఎవరినైనా మర్డర్ చేశాడని చూపిస్తారా? ఇక్కడ Narendra Modi గారి మీద చూపించడానికి ఎట్లాంటి అవినీతి మరక లేదు. సో వీళ్ళు ఏం చేస్తారంటే, ఆయన మీద ఏమీ దొరకలేదు కాబట్టి ఆయన చదువు గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. ఆయన చదువు గురించి అన్న మాట్లాడితే ప్రజలు ఏదైనా తెలుసుకుంటారు, అబ్బో Narendra Modi గారికి చదువు లేదంటే మరి మనం దేశ ప్రధాని చేసినాం కదా, అర్జెంటుగా దింపేసి Rahul Gandhi ని మనం దేశ ప్రధాని చేయాలి, లేకపోతే చదువు లేని Narendra Modi గారు దేశాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు, Rahul Gandhi గారిని ఎక్కితే తొందరగా దేశాన్ని నాశనం చేస్తాడు, పాకిస్తాన్కి అమ్ముకుంటాడు, బంగ్లాదేశ్కి అమ్ముకుంటాడు, దేశాన్ని నాలుగు ముక్కలు చేసి నాలుగు నాలుగు ముక్కలు నాలుగు రకాల బేరం పెట్టేస్తారు మార్కెట్లో అని జనాలు వెంటనే Rahul Gandhi ని గెలిపిస్తాడని చెప్పి Rahul Gandhi యొక్క ప్రయత్నం. ఇక్కడ Narendra Modi కి చదువు కాదు, Narendra Modi అనే వ్యక్తి చదువుతో ముడిపడి లేదు. ఆయన జ్ఞానం వేరు, ఆయన అనుసరిస్తున్నటువంటి విధానం వేరు, ఆయన మాట్లాడుతున్నటువంటి విధానం వేరు, ఆయన చేస్తున్నటువంటి రాజకీయం వేరు, ఆయన సంధిస్తున్నటువంటి బాణాలు వేరు, ఆయన రాజకీయ చతురత వేరు. మిత్రదేశాలని నెత్తినేసుకొని భుజాల మీద ఎక్కించుకొని మోస్తారు. ఎందుకు? మనకేదైనా ఆపద వస్తే మిత్రదేశాలు వస్తాయి, మనం వాళ్ళకి వెళతాం ఏదైనా ఆపద వస్తే. అట్లనే శత్రు దేశాలు మన మీద దాడి చేస్తే తాట తీస్తాం, మళ్ళీ శత్రు దేశాలు మన మీద దాడి చేయాలంటే పోసేసుకుంటాయి. అలాంటి పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? Narendra Modi. అసలు ప్రపంచంలో భారతదేశం అనేది ఉందని ఎవరికి తెలియదు, Narendra Modi ఎక్కిన తర్వాతే తెలిసింది ఒక రకంగా. ఒకప్పుడు ఉన్నా కానీ ఇది ఒక బానిస దేశం అన్నట్టుగా ఉండేది. ఎవడన్నా మన దూత్ అంటే మనం వెళ్ళి అమెరికా కాళ్ళు పట్టుకునేవాళ్ళం ఎప్పుడు Narendra Modi ప్రధాని అవ్వకముందు. మరి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా. మన స్నేహం ప్రపంచ దేశాలు కోరుకుంటా ఉన్నాయి, శత్రు దేశాలు మనం చూస్తే భయపడుతున్నాయి. ఎవరే బాబు మీకు దండం పెడతా, భారతదేశం మా మీద దాడి చేస్తుంది ఆపండ్రా బాబు అని శత్రు దేశాలు వెళ్ళి వేరే దేశాలు కాళ్ళు పట్టుకుంటున్నాయి. ఈరోజు ఈ పరిస్థితిని మనం చూస్తామని ఎప్పుడైనా ఎవడైనా అనుకున్నాడా? ఇందిరాగాంధీ లాంటి ప్రధాని పాకిస్తాన్ మా మీద దాడి చేయొద్దని చెప్పి అప్పటి అమెరికా అధ్యక్షుడికి లేఖ రాశారు, అప్పటి అమెరికా అధ్యక్షుడితో మాట్లాడారు. ఈ విషయం మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. అంటే భారతదేశం యొక్క చరిత్ర, భారతదేశం యొక్క గతిని, భారతదేశం యొక్క స్థితిని మార్చిన వ్యక్తి ప్రధాని Narendra Modi. ఆ విషయం జనాలకు తెలుసు, అందుకని ఆయన గెలిపిస్తూ ఉన్నారు. అది Rahul Gandhi గారికి నచ్చక, ఆయన మీద విమర్శించడానికి ఏమీ లేక, ఆయన్ని దూషించడానికి ఏ అంశం దొరక్క ప్రత్యేకించి పర్సనల్గా టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. సో ఇక్కడ పర్సనల్గా టార్గెట్ చేయడం వల్ల Rahul Gandhi గారికి రాజకీయంగా ఒరిగేదేం లేదు, అసలు ఎటువంటి మేలు జరగదు. ఎందుకంటే రాజకీయాలు వేరు, చదువు వేరు. ఒకవేళ ఇప్పుడు మోదీ మామూలుగా పాలిటిక్స్లో ఎంఫిల్ చేస్తున్నారు, ఒకవేళ నిజంగా మోదీ అనే వ్యక్తి చదువుకోకపోయినా భారతదేశ ప్రజలకు ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే భారతదేశాన్ని సుభిక్షంగా, స్థిరంగా, సుస్థిరంగా కాపాడడంలో ఆయన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడుతూ ఉన్నారు. మనం చూస్తే మనం చైనా ఎస్సీఓ సమ్మిట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన మీద ఏదో అటాక్ జరిగిందంట, అంటే ఆయన్ని హత్య చేసే ప్రయత్నం కుట్ర జరిగింది. దాని నుంచి రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆయన సేవ్ చేసి తీసుకొచ్చారు.
మరి ఈ వయసులో దేశం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయని వ్యక్తిని ప్రజలు ఎందుకు తిరస్కరిస్తారు? ఒక్కసారి Rahul Gandhi గారు ఈ విషయం మీద కూడా ఆలోచిస్తే మంచిది. ఇక నుంచైనా ప్రధాని Narendra Modi గారి మీద చేసే వ్యాఖ్యలు పర్సనల్గా కాకుండా ఏదైనా రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడేలాగా చేస్తే మంచిదని నా అభిప్రాయం. మరి ప్రధాని Narendra Modi గారి చదువు గురించి Rahul Gandhi చేసినటువంటి కామెంట్స్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసేటువంటి సబ్స్క్రిప్షన్ మాకు చాలా ఇంపార్టెంట్. ఆ సబ్స్క్రిప్షన్ ఇలాంటి మరిన్ని వీడియోస్ రిలీజ్ చేయడానికి మాకు బూస్టింగ్ లాగా ఉపయోగపడుతుంది. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.